ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత్ ప్రపంచ దేశాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. జార్ఖండ్లో పరివర్తన యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో పాటు ఆయన కూడా పాల్గొన్నారు. బహిరంగ సభలో ప్రసంగించిన rajnathsingh Jharkhand సీఎం హేమంత్ సోరెన్ అత్యంత అవినీతిపరుడని విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధిని జేఎంఎం, ఆర్జేడీ అడ్డుకుంటున్నాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బంగ్లాదేశీ నుంచి వచ్చే రోహింగ్యా చొరబాటుదారులను ప్రోత్సహిస్తోందని రాజ్నాథ్ సింగ్ ఆరోపించారు. రాహుల్ గాంధీ విదేశాల్లో భారతదేశ ప్రతిష్టను దెబ్బతీస్తారని అన్నారు.
झारखंड राज्य में विकास की अपार संभावनाएं हैं, इसमें कहीं दो मत नहीं है। श्री बाबूलाल जी मरांडी यहां के मुख्यमंत्री रहे, श्री अर्जुन मुंडा यहां के मुख्यमंत्री रहे, श्री रघुवर दास जी यहां के मुख्यमंत्री रहे, लेकिन जितना पर्याप्त समय इन लोगों को झारखंड राज्य के विकास के लिए मिलना चाहिए था, बहनों भाइयों, वह समय इन्हें नहीं मिल पाया। लेकिन मैं दावे के साथ कह सकता हूं, चाहे हमारे बाबूलाल जी मरांडी हों, चाहे हमारे अर्जुन मुंडा हों, चाहे रघुवर दास हों, झारखंड ही नहीं हिंदुस्तान का कोई व्यक्ति उंगली उठाकर।